Hi friends, welcome to Naveen Tips and Tricks. This is Naveen Guduri. ఈరోజు మనకి APPSC group 2 screening test అయితే నిర్వహించడం జరిగింది. ఇందులో మన ట్రిక్స్ వీడియోస్ నుంచి ఇండియన్ హిస్టరీ నుంచి 12 పైగా ప్రశ్నలు అయితే రావడం జరిగింది. ఇందులో మీకు ప్రతి ఒక్క ప్రశ్నకు సంబంధించి మన ట్రిక్స్ నుంచి వచ్చిన వీడియోస్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జాగ్రత్తగా చూడండి. చాలామంది మెసేజ్ చేయడం జరిగింది, ఇండియన్ హిస్టరీ అండ్ జాగ్రఫీ నుంచి చాలా వరకు క్వశ్చన్స్ మన వీడియోస్ నుంచి కవర్ కావడం జరిగిందని. చాలా సంతోషంగా ఉందండి. మీ సపోర్ట్ ఇలాగే ఉంటుందని కోరుకుంటున్నాను. ఇక మన టాపిక్లోకి వస్తే మనకి ఎగ్జామ్లో వచ్చిన క్వశ్చన్స్ చూస్తే మొదటి క్వశ్చన్ చూద్దాం. ఇండియన్ హిస్టరీకి సంబంధించి కర్ణాటక యుద్ధాలకు సంబంధించి అడిగాడు. కర్ణాటక యుద్ధాలకు సంబంధించి నేను మన ట్రిక్స్ యాప్లో ఫ్రీ కంటెంట్ వీడియోలోనే పెట్టాను. ఇది ఫ్రీ కంటెంట్ వీడియోలో పెట్టాను. ఆంగ్లో కర్ణాటక యుద్ధాలకు సంబంధించి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చూడండి. అందులో ఫ్రీ కంటెంట్ వీడియో ఇది ఒకటే ఉంటుంది. ఫస్ట్ వీడియో మీకు ఇదే వీడియో కనిపిస్తుంది, ఆంగ్లో కర్ణాటక యుద్ధాలకు సంబంధించి. ఇందులో మీకు ఏమడిగాడు? మొదటి కర్ణాటక యుద్ధం, రెండో కర్ణాటక యుద్ధం, మూడో కర్ణాటక యుద్ధం, వీడికి ఏ ఏ సంధితోటి ఒప్పందం జరిగిందని అడిగాడు. ఏ సంధితో ఒప్పందం జరిగిందని అడిగాడు. చూడండి, ఇక్కడ పక్కన మన వీడియోకి సంబంధించింది ఉంటుంది. స్టోరీ చూడండి. కర్ణాటకలో అక్క చేపల్ని వండించి పార్సల్ చేసిందని ఒక స్టోరీ పెట్టడం జరిగింది. మనం అక్క చేపల్ని వండించి పార్సల్ చేసిందని కోడ్ పెట్టడం జరిగింది. దీని ప్రకారం మీకు మొదటి, రెండవ, మూడవ కర్ణాటక యుద్ధాలకు సంబంధించి ఏ ఏ సంధితోటి ఒప్పందం జరిగిందనేది క్లియర్గా అర్థమవుతుంది. మొదటిది యాక్సిలా చేపలు, అక్క చేపలు అంటే యాక్సిలా చేపలు. ఇక్కడ మొదటి కర్ణాటక యుద్ధం సంబంధించి యాక్సిలా చేపలు, ఇది కరెక్టే, ఫస్ట్ పాయింట్ కరెక్టే. నెక్స్ట్ రెండోది ఏంటిది? చేపల్ని వండిచ్చి అంటే పాండిచ్చేరి, వండిచ్చి పాండిచ్చేరి, రైమింగ్ వర్డ్స్. కానీ ఇక్కడ రెండో కర్ణాటక యుద్ధం సంబంధించి యాండబో ఒప్పందం అంటున్నాడు, ఇది రాంగ్. ఇక్కడ సెకండ్ అనేది రాంగ్, సెకండ్ది రాంగ్. మూడో కర్ణాటక యుద్ధం సంబంధించి పార్సిల్ అంటే ప్యారిస్, ప్యారిస్ ఒప్పందం. సో 1 9 3 అనేది కరెక్ట్. ఇక్కడ 1 9 3 ఆప్షన్ ఇక్కడ ఉంది, third answer correct. First question అనేది మన ట్రిక్స్ వీడియో నుంచి రావడం జరిగింది. నెక్స్ట్ మనకు వచ్చేసి సెకండ్ క్వశ్చన్ చూద్దాం. క్రింది జతల్లో ఏది సరిగ్గా సరిపోలేదు అని అంటున్నాడు. ఏది సరిగ్గా సరిపోలేదు, దీనికి సంబంధించి చూడండి మీరు. బాబర్ కన్వా యుద్ధం అంటున్నాడు. బాబర్ కన్వా యుద్ధం, ఇక్కడ బాబర్ సంబంధించి కన్వా యుద్ధం ఉంది, బాబర్ సంబంధించి కన్వా యుద్ధం ఉంది. బాబర్ సంబంధించి మొత్తం స్టోరీ పెట్టడం జరిగింది, మొత్తం స్టోరీ పెట్టడం జరిగింది. కన్వా యుద్ధం, చందేరి, గోగ్రా, పానిపట్ ఇవన్నీ బాబర్ సంబంధించినవి. బాబర్ కన్వా యుద్ధం కరెక్టే. నెక్స్ట్ మనకు వచ్చేసి ఇక్కడ హుమాయూన్ సంబంధించి ఇక్కడ చౌసా యుద్ధం ఉంది. కానీ ఇక్కడ సరిపోలేదు ఏంటి అంటే ఇక్కడ చౌసా యుద్ధం హుమాయూన్ ఉందా, జహంగీర్ ఉంది, కాబట్టి ఇది రాంగ్. ఇక్కడనే మనకు తెలిసిపోయింది ఆన్సర్ అనేది. ఫోర్త్ది రాంగ్ ఇక్కడ ఆన్సర్. సో ఇది కరెక్ట్ ఆన్సర్ అన్నమాట, ఫోర్త్ ఆన్సర్ కరెక్ట్. నెక్స్ట్ మనకు వచ్చేసి నెక్స్ట్ క్వశ్చన్, క్రింది సంఘటనలు సరైన కాలానుక్రమం అమర్చండి అని అన్నారు. గాంధీ యుగం సంబంధించి చూడండి, నేను ఫ్రీ కంటెంట్ వీడియో పెట్టాను యాప్లో చూడండి. ఫ్రీ కంటెంట్ వీడియోలో ఆంగ్లో కర్ణాటక యుద్ధాలు, గాంధీ యుగం సంబంధించి ఫ్రీ కంటెంట్ వీడియోస్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ మీకు ఆర్డర్ వైజ్ ఒక స్టోరీ చెప్పి పెట్టడం జరిగింది. దీని ప్రకారం మీరు చూడండి, క్రిప్స్ మిషన్, గాంధీ ఇర్విన్ ఒప్పందం, చౌరీ చౌరా సంఘటన, పూనా ఒప్పందం అని ఉంది. ఇక్కడ చూడండి, దీని ప్రకారం మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి. గాంధీ ఇర్విన్ ఒప్పందం తర్వాత పూనా ఒప్పందం వస్తుంది, గాంధీ ఇర్విన్ ఒప్పందం తర్వాత పూనా ఒప్పందం వస్తుంది. దీని తర్వాత లాస్ట్ క్రిప్స్ రాయబారం వస్తుంది, క్రిప్స్ రాయబారం వస్తుంది. సో ఇక్కడ దీని ప్రకారం చౌరీ చౌరా అనేది అన్నిటికంటే ఫస్ట్ వస్తుంది. చౌరీ చౌరా దీనికంటే ముందు వీడియో నేను పెట్టాను, ఫస్ట్ పార్ట్లో ఉంటుంది. 1922లో సహాయ నిరాకరణ ఉద్యమంలో భాగంగా చౌరీ చౌరా సంఘటన అనేది చేయడం జరుగుతుంది. ఇది ఫస్ట్ వస్తుంది మనకి చౌరీ చౌరా థర్డ్. నెక్స్ట్ మనకు వచ్చేసి దీని ప్రకారం గాంధీ ఇర్విన్ అనేది సెకండ్ రావాలి, సెకండ్ ఆప్షన్. నెక్స్ట్ వచ్చేసి మనకు పూనా ఒప్పందం, పూనా ఒప్పందం ఫోర్త్ ఆప్షన్. నెక్స్ట్ లాస్ట్కి మనకు క్రిప్స్ రాయబారం 1. సో సెకండ్ ఆన్సర్ అనేది కరెక్ట్. దీని ప్రకారం మీకు ఆర్డర్ వైజ్గా ఒక స్టోరీ పెట్టడం జరిగింది. పూర్ణ అనే సివిల్ డాక్టర్, పూర్ణ సివిల్ డాక్టరు గాంధీతో కలిసి పూనాకు వెళ్ళి పూనాలో ఒక ఆఫర్ వస్తుంది, ఒక వ్యక్తిని కలిసి ఆఫర్ వస్తుంది, వ్యక్తిని కలిసి ఆఫర్ క్రిప్స్తో రాయబారం చేసుకుంటుంది అని ఒక స్టోరీ చెప్పడం జరిగింది. ఇంట్రెస్టింగ్ స్టోరీ, చూడండి, చూడని వాళ్ళు ఉంటే. నెక్స్ట్ మనకు వచ్చేసి నెక్స్ట్ క్వశ్చన్, రీసెంట్గా చేసిన వీడియో చార్టర్ చట్టాలకు సంబంధించిన వీడియో చేయడం జరిగింది. చార్టర్ చట్టాలకు సంబంధించి రీసెంట్గా యూట్యూబ్లో ఉంది వీడియో, చూడండి. దీనికి సంబంధించి క్వశ్చన్ అడగడం జరిగింది. ఏ చట్టం ద్వారా గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్ను భారత గవర్నర్ జనరల్గా నియమించారని క్వశ్చన్ అడగడం జరిగింది. దీని ప్రకారం చూడండి మీరు ఇక్కడ రెగ్యులేటింగ్ చట్టం 1773 ప్రకారం ఇది కాదు ఆన్సర్. చూడండి, రెగ్యులేటింగ్ చట్టం ప్రకారం మనం ఆన్సర్ చేద్దాం. దీంట్లో ఈ చట్టం ద్వారా బెంగాల్ గవర్నర్ పదవిని బెంగాల్ గవర్నర్ జనరల్గా మార్చారు. ఇక్కడ governor general of Bengal, governor general of Bengal already ఇక్కడ బెంగాల్ గవర్నర్ జనరల్గా మార్చారు. గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్ అనేది మళ్ళీ దీన్ని భారత గవర్నర్ జనరల్గా నియమించింది ఏంటి అని అంటున్నాడు, ఏంటి అని అంటున్నాడు, ఏ చార్టర్ చట్టం ప్రకారం అంటున్నాడు. సో ఇక్కడ రెగ్యులేటింగ్ చట్టం అనేది కాదు, రెగ్యులేటింగ్ చట్టం ప్రకారం ఇది చెప్పాను, ఇది కాదు. ఇక్కడ ఇది ఎలిమినేషన్ అయిపోతే నెక్స్ట్ మనకున్న చార్టర్ చట్టం 1833. చార్టర్ చట్టంలో మీకు చెప్పాను, చార్టర్ చట్టంలో మీకు చెప్పాను 1833 ప్రకారం. నెక్స్ట్ మనకు వచ్చేసి ఈ వీడియో ఒకటి చూస్తే మీరు ఈ యొక్క వీడియోలో రెండు క్వశ్చన్స్ కవర్ కావడం జరిగింది. మీకు దేనికి సంబంధించిందంటే ఎవరెవరు దేనికి సంస్థను స్థాపించారు, ఏ సంస్థను స్థాపించారు, ఇండియన్ హిస్టరీలో సంస్థలు స్థాపకులు అని వీడియో చేయడం జరిగింది. ఇందులో ఒక్క వీడియో నుంచే రెండు క్వశ్చన్స్ కవర్ కావడం జరిగింది. ఫస్ట్ క్వశ్చన్ చూడండి, దీనికి సంబంధించి సంస్థ, ఇక్కడ మన సంస్థ ఏమంటున్నాడు, సేవా సదన్ మలబారి, దేవు సమాజం రాధాకాంత దేవి. ఇక్కడ చూడండి, దీనికి ఎదురుగా దేవు సమాజం, దేవు సమాజం అగ్నిహోత్రి స్థాపించడం జరిగింది. దీని కోడ్ మనం పెట్టడం జరిగింది. దేవునికి అగ్నితో హారతి వెలిగిస్తాం, హారతి అంటే హోత్రి అని చెప్పడం జరిగింది. అగ్నితో హారతి వెలిగిస్తామని చెప్పడం జరిగింది. ఇక్కడ దేవునికి అగ్నితో హారతి అంటే ఇక్కడ అగ్నిహోత్రి ఉండాలి, రాధాకాంత్ దేవ్. సో ఇక్కడనే మనకు తెలిసిపోయింది రాంగ్ అని, సరిపోలంది. సెకండ్ ఆన్సర్ అనేది ఇక్కడ రాంగ్, మనకి ఇచ్చిన దాంట్లో సరిపోలంది, ఇదే ఆన్సర్ కరెక్ట్. నెక్స్ట్ మనకు వచ్చేసి ఇదే ఉద్యమం, ఇదే క్వశ్చన్, ఈ వీడియోలోనే రెండో క్వశ్చన్, ఈ వీడియోలోనే సంస్థలు స్థాపకుల్లోనే రెండో క్వశ్చన్ చూడండి. అలీగఢ్ ఉద్యమం, అలీగఢ్ ఉద్యమం సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్, సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్, ఇది కరెక్టే. ఇక్కడ లాస్ట్ చూడండి 18th Aligarh ఉద్యమం సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్. ఏం కోడ్ పెట్టాం, సైఫ్ అలీ ఖాన్ అని పెట్టడం జరిగింది. సైఫ్ అలీ ఖాన్, ఇందులోనే అలీ ఖాన్, అలీ ఖాన్, సైఫ్ అలీ ఖాన్ అని పెట్టడం జరిగింది, అలీ ఖాన్, ఇది కరెక్టే మనకు. నెక్స్ట్ మనకు వచ్చేసి ఫరైజీ ఉద్యమం షరియతుల్లా, ఫరైజీ షరియతుల్లా, ఫరీ షరీ, ఫరీ షరీ, ఇది కరెక్టే. నెక్స్ట్ తయ్యూని ఉద్యమం అనేది మనం అసలు చెప్పనే లేదు, ఇది రాంగ్ ఆన్సర్. అహ్మదీయ ఉద్యమం, అహ్మదీయ ఇందులో ఉంది చూడండి 16th Ahmadiyya, Ghulam Ahmad, Ahmad Ahmad రెండిట్లో పేర్లోనే ఉంది అహ్మద్ అహ్మద్ అని చెప్పడం జరిగింది కోడ్లో. ఇక్కడ మనకు తెలియందంటే తయ్యూని ఉద్యమం అనేది సరిపోలంది ఆన్సర్. ఓకేనా? ఇది మనకు నెక్స్ట్ క్వశ్చన్. ఈ క్వశ్చన్ కూడా చాలా ఇంపార్టెంట్ అని చెప్పాను. 1857 సిపాయిల తిరుగుబాటుకు సంబంధించి అణిచివేసిన వారి అధికారిని చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్, ఇందులో నుంచి క్వశ్చన్ వస్తుందని చెప్పాను, వచ్చింది. ఈ కోడ్ ప్రకారం చూడండి, కున్వర్ సింగ్, కున్వర్ సింగ్, కున్వర్ సింగ్ సంబంధించి ఇక్కడ కున్వర్ సింగ్ ఎక్కడున్నాడు? అర్రా, కున్వర్ సింగ్ అర్రా, కున్వర్ సింగ్ అర్రాకి మీరు పెట్టండి. థర్డ్ 1 అనేది 3, 1 అనేది 3 ఎక్కడుంది? ఇక్కడ 3లో ఉంది. ఇక్కడికే మనకు ఆన్సర్ అనేది తెలిసిపోయింది. ఇంకా మనం యాడ్ చేద్దాం. హజ్రత్ మహల్, హజ్రత్ మహల్ సంబంధించి లక్నో, హజ్రత్ మహల్ సంబంధించి లక్నో 4 4 వస్తుంది కదా. నెక్స్ట్ నానా సాహెబ్ కాన్పూర్, నానా సాహెబ్ కాన్పూర్, నాన్న కాన్పూర్. ఈ స్టోరీ చూడండి, ఈ స్టోరీలో మొత్తం వస్తుంది ఇవన్నీ. నానా కాన్పూర్. నెక్స్ట్ భక్త్ ఖాన్, భక్త్ ఖాన్ సంబంధించి ఢిల్లీ, భక్త్ ఖాన్ సంబంధించి ఢిల్లీ. ఇవన్నీ మీకు లైన్గా దీంట్లోనే ఉన్నాయి అన్నీ ఈ కోడ్లోనే. దీని ప్రకారం మీకు ఒక్క స్టోరీ చూస్తే మీకు ఈ మార్క్ అనేది వచ్చినట్టే ఈజీగా. నెక్స్ట్ మనకు వచ్చేసి ఇది రీసెంట్ వీడియోనే. మనకు రీసెంట్ వీడియోలో కౌన్సిల్ చట్టాలకు సంబంధించి వీడియో చెప్పడం జరిగింది. ఒక చిన్న స్టోరీ చెప్పి ఏ చట్టం మత ప్రాతిపదికన ఎన్నికల వ్యవస్థను ప్రవేశపెట్టింది అని క్వశ్చన్. దీని ప్రకారం మింటో మార్లే ఒక బస్సు స్టోరీ చెప్పాను మీకు, చెప్పినప్పుడు బస్సు స్టోరీ సంబంధించి చెప్పాను. ఇందులో ముస్లిం వారికి ప్రత్యేక సీట్లు కేటాయించారు ఈ బస్సులో అని చెప్పాను. దీని ప్రకారం ఇక్కడ థర్డ్ పాయింట్ చూడండి, ముస్లిం వారికి ప్రత్యేక నియోజకవర్గాలు కేటాయించడం జరిగింది. అంటే మత ప్రాతిపదికగా ముస్లిం వారికి ప్రత్యేక నియోజకవర్గాలను కేటాయించడం జరిగింది 1909 కౌన్సిల్ చట్టం. దీని ప్రకారం ఇది మింటో మార్లే చట్టం అని అంటారు, మింటో మార్లే చట్టం. ఈ ఫస్ట్ ఆన్సర్ అనేది కరెక్ట్. నెక్స్ట్ మనకు వచ్చేసి ఇది చూడండి, మనకు ఇల్టుట్మిష్ సంబంధించి ఇక్కడ ఢిల్లీ సుల్తాన్ సంబంధించి వాళ్ళ సంస్కరణలకు సంబంధించి క్వశ్చన్ అడిగాడు. ఇక్కడ మహమ్మద్ బిన్ తుగ్లక్, అల్లావుద్దీన్ ఖిల్జీ, ఇల్టుట్మిష్, ఫిరోజ్ షా తుగ్లక్. ఫిరోజ్ షా తుగ్లక్ అనగానే మనకు నీటిపారుదలకు సంబంధించి. నెక్స్ట్ ఇల్టుట్మిష్ సంబంధించి ఇక్కడ ఇల్టుట్మిష్లో ఇక్కడ వెండి నాణాలు, సిల్వర్ నాణాలు, టంకా అని అంటారు. రాజీ వేట అని కోడ్ చెప్పాను. రాజీ వేట, రాగి నాణాలు వెండి నాణాలు రెండింటిని ఇల్టుట్మిష్ ప్రవేశపెట్టడం జరిగింది. ఇక్కడ ఇల్టుట్మిష్ అనగానే సిల్వర్ వెండి నాణాలు, టంకా. ఇక్కడ సిల్వర్ టంకా అని ఉంది చూడండి. ఇది ఒక్కటి ఉన్నా కూడా మనకు ఆన్సర్ అనేది చేయొచ్చు. సిలో 4 ఎక్కడుంది? ఒక సెకండ్ ఆప్షన్లో ఉంది సిలో 4. దీన్ని బట్టి మనకు ఆన్సర్ అనేది ఈజీగా చేయొచ్చు. ఓకేనా?
నెక్స్ట్ మనకు వచ్చేసి కింది వాటిలో హర్షుని యొక్క రాయని పుస్తకం ఏంది అని అంటున్నాడు. హర్షవర్ధన్ యొక్క రాయని పుస్తకం ఏంది అంటున్నాడు. కవి పేరు వారి రచనలకు సంబంధించి వీడియో చేశాను చూడండి. ఇందులో మీరు చూడండి 24thది హర్షునికి సంబంధించి నాగానందం ప్రియదర్శిని, నాగానందం ప్రియదర్శిని, రత్నావళి, ఇవి మూడు హర్షుని యొక్క రచనలు. ఇందులో మీకు రెండు చెప్పాను, నాగానందం ప్రియదర్శిని, ప్రియదర్శిని నాగానందం, ఇవి రెండు హర్షుని రచనలు. కాదంబరి ఒక్కటి మాత్రం కాదు. ఇందులో మీకు 70% అనేది ఎలిమినేట్ చేయొచ్చు. మీ రత్నావళి కూడా అసలు చెప్పాలి ఇక్కడ. హర్షునికి సంబంధించి ప్రియదర్శిని, రత్నావళి, నాగానందం, ఇవి మూడు హర్షుని రచనలు. కాదంబరి అనేది బాణుడు రచించాడు, బాణుడు రచించిన రచన కాదంబరి. దీనికి సంబంధించి ఈ క్వశ్చన్ కూడా మనం ఆన్సర్ అనేది ఈజీగా చెప్పొచ్చు కోడ్ ద్వారా. ఇలా మీకు 12 పైగా ప్రశ్నలు ఇండియన్ హిస్టరీకి సంబంధించి రావడం జరిగింది. అదేవిధంగా జాగ్రఫీ నుంచి కూడా చాలా వరకు క్వశ్చన్స్ అనేవి కవర్ కావడం జరిగింది. దానికి సంబంధించి జాగ్రఫీ నుంచి అనాలైసిస్ చేసేసి ఏమేమి క్వశ్చన్స్ వచ్చాయో నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను.
ఇంకా ఎవరైనా షార్ట్ ట్రిక్ కోర్స్ తీసుకున్నామంటే షార్ట్ ట్రిక్ కోర్స్ లింక్ కింద డిస్క్రిప్షన్లో పెడతాను. అలాగే యాప్ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో పెడతాను. ఇందులో మీకు టోటల్గా 150 పైగా టాపిక్లతో ప్రతి సబ్జెక్ట్ సంబంధించి అన్ని వీడియోలు 100% ట్రిక్స్తో ప్రిపేర్ చేయడం జరిగింది. ఇది మీకు రాబోయే ఏ ఎగ్జామ్ తీసుకున్నా 100% యూస్ఫుల్గా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో నిర్వహించే ఏ ఎగ్జామ్కైనా జనరల్ స్టడీస్ ఉన్న ప్రతి ఎగ్జామ్కి షార్ట్ ట్రిక్ కోర్స్ అనేది మీకు 100% యూస్ఫుల్గా ఉంటుంది. షార్ట్ ట్రిక్ కోర్స్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది.